ఏ కాలమున ధర్మంకు హాని కలుగునో, అధర్మము వృద్ధి చెందునో ఆయా సమయంలో నన్ను నేను అవతరించుకుంటానని విష్ణుమూర్తి చెప్పాడు. అలా అవతరించేటువంటి పదవ అవతారమే కల్కి అవతారం. ఈ కల్కి అవతారం శంభాల నగరం నుంచి వస్తుంది. అసలు ఏంటి శంభాల నగరం? శంభాల నగరం ఎక్కడ ఉంది? మనం ఆ నగరానికి చేరుకోవచ్చా? అక్కడ ఎవరు నివసిస్తుంటారు? హిట్లర్ కూడా తన సైన్యంలోని కొంతమంది వ్యక్తుల్ని ఈ శంభాల నగరం కోసం వెతకమని పంపించాడు. ఇప్పటి వాళ్ళు ఎవరైనా ఈ శంభాల నగరాన్ని చూసారా? ఇలాంటి మరెన్నో విషయాలను ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని చివరిదాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. శంభాల నగరం మన పురాణాల్లో, ఇతిహాసాల్లో చాలా చోట్ల శంభాల నగరం ప్రస్తావన వచ్చింది. మన భారతదేశంలో ఎన్నో రహస్య ప్రదేశాలు ఉన్నాయి. అలాగే ఎన్నో అద్భుతాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా అక్కడే ఉన్నటువంటి హిమాలయాలు, అలాగే కైలాస పర్వతం ఇలాంటి చోట్లని మనం దైవంగా భావిస్తుంటాం. సాక్షాత్తు పరమశివుడే కొలువైనటువంటి కైలాస పర్వతాన్ని చాలామంది వచ్చి దర్శించుకుంటుంటారు. అలాంటి చోటే ఒక రహస్య ప్రదేశం కూడా ఉంది. అదే శంభాల నగరం. విష్ణు పురాణంలోని కల్కి అధ్యయనంలో శంభల గురించి పూర్తిగా వివరించారు. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడి నిర్యాణం తర్వాత మనకు కలియుగం మొదలవుతుంది. ఈ కలియుగం మొత్తాన్ని కలి పరిపాలిస్తుంది. కలి ఎలా జన్మిస్తాడో ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఆ కాలంలో అధర్ముడు, అసత్య అనే దంపతులకు అంబుడు అనే కొడుకు, మాయ అనే కుమార్తె జన్మిస్తారు. ఆ అన్న చెల్లెళ్ళు ఇద్దరు పెద్దవాళ్ళై ఒకరినొకరును పెళ్లి చేసుకుంటారు. దానికి ఫలితంగానే క్రోధ అనే అబ్బాయి, హింస అనే అమ్మాయి జన్మిస్తారు. వాళ్ళు కూడా సేమ్ అలాగే అన్న చెల్లెళ్ళు ఒకరినొకరు పెళ్లి చేసుకుంటారు. వాళ్లకు పుట్టే సంతానమే కలి. ఆ కలే కలియుగానికి అధిపతి అవుతాడు. ఇప్పుడు మనం ఆ కలి చేత ప్రభావితమైన కలియుగంలోనే జీవిస్తున్నాం. కలి చూడ్డానికి చాలా భయంకరంగా ఉంటాడు. ఈ కలికి చాలా చెడు లక్షణాలు ఉంటాయి. అలాంటి వాడు పరిపాలిస్తున్నాడు కాబట్టే ఈ కలియుగంలో చాలా మందికి ఇలాంటి లక్షణాలే ఉంటాయి. సత్యయుగంలో ధర్మం నాలుగు పాదాల్లో నడుస్తుంది. త్రేతాయుగంలో మూడు పాదాలు, ద్వాపర యుగంలో రెండు పాదాలు. ఇప్పుడు కలియుగంలో ధర్మం ఒక పాదం మీదే నడుస్తుంది. ఈ కలియుగంలో నాస్తికులు విపరీతంగా పెరిగిపోతారు. ఎక్కడ కూడా పూజలు, యాగాలు, యజ్ఞాలు జరగవు. ఈ భూలోకమంతా అధర్మ పరులతో నిండిపోతుంది. భూలోకాన్ని ఇలా చూడలేక దేవతలందరూ శ్రీ మహావిష్ణువుని శరణు వేడుకుంటారు. ఆ మాటలు విని శ్రీ మహావిష్ణువు, నేను భరత వంశంలో శంబల అనే నగరంలో జన్మిస్తాను. అక్కడ విష్ణుయశుడు అనే బ్రాహ్మణునికి తన భార్య అయినటువంటి సుమతి గర్భమున కల్కి అవతారం ఎత్తుతానని చెప్పాడు. మీరు కూడా అలానే జన్మించండి. లక్ష్మీదేవి కూడా సింహల ద్వీపంలో పద్మావతిగా జన్మిస్తుందని చెప్పాడు. ఇచ్చిన మాట ప్రకారమే విష్ణుమూర్తి విష్ణుయశునికి సుమతికి కొడుకుగా జన్మిస్తాడు. కల్కి పుట్టగానే సప్త చిరంజీవులు అందరూ శంబల నగరానికి చేరుకొని అందరూ ఆశీర్వదిస్తారు. ఆ తరువాత కల్కి పరశురాముడి దగ్గర విద్యాభ్యాసాలు అభ్యసించాలని మహేంద్రగిరికి వెళ్తాడు. కల్కి అరవై నాలుగు విద్యలను కేవలం నాలుగు నెలల్లోనే మొత్తం నేర్చేసుకుంటాడు.
కల్కి విద్యాభ్యాసం తర్వాత శివుడిని ప్రార్థించి సాక్షాత్కారం పొందుతాడు. అప్పుడు పరమేశ్వరుడు తను సాక్షాత్తు విష్ణుమూర్తి అవతారమని గుర్తు చేస్తాడు. ఈ కలియుగంలో ఉన్నటువంటి అధర్మపరులందరినీ అంతం చేయడానికి, అలాగే తిరిగి ధర్మస్థాపన చేసి సత్యయుగానికి నాంది పలకడానికే తను జన్మించాడని పరమేశ్వరుడు హితబోధ చేశాడు. అలాగే పరమేశ్వరుడు ఒక ఖడ్గాన్ని, ఒక తెల్లటి గుర్రాన్ని కల్కికి ఇస్తాడు. అక్కడి నుంచి కల్కి సింహల ద్వీపానికి వెళ్ళి అక్కడ పద్మావతి పెళ్లి చేసుకొని అక్కడి నుంచి శంబాల నగరానికి తిరిగి వెళ్తాడు. కల్కి తన అశేషమైన సైన్యాన్ని వెంటబెట్టుకొని తను తన ఖడ్గంతో అలాగే తెల్లటి గుర్రంతో ప్రపంచమల్లా ఉన్న అధర్మపరులందరినీ అంతం చేసి తిరిగి ధర్మస్థాపన చేస్తాడు. అంతటితో కలియుగం పూర్తవుతుంది. ఆ తరువాత దేవతలందరూ శంబల నగరానికి వచ్చి కల్కిని దర్శించుకుంటారు. తిరిగి వైకుంఠానికి రావాలని ప్రార్థిస్తారు. దీంతో కల్కి సత్యయుగ స్థాపన చేసి గంగానది తీరంలో కల్కి తన అవతారాన్ని చాలిస్తాడు. ఇప్పుడు మన అసలైన టాపిక్లోకి వద్దాం. శంబల. శంబల అనేది యాక్చువల్గా అంటే ఒక సంస్కృత పదం. దీన్ని మన దేశంలో, అదే మన భారతదేశంలో మన పురాణాల ప్రకారం అయితే దీన్ని సిద్ధాశ్రమం అని పిలుస్తుంటారు. అదే ఇప్పుడు ప్రస్తుతం టిబెట్లో అయితే స్ట్రాంగిల్లా అని పిలుస్తుంటారు. ఈ శంబలా నగరంలో దేవతలు తిరుగుతుంటారని, అలాగే ఇక్కడ యోగులు సన్యాసులు నివసిస్తూ ఉంటారని, అందుకే ఈ ప్రాంతాన్ని భూలోక స్వర్గంగా చెప్తుంటారు. అలాంటి శంబలా నగరాన్ని కేవలం కొంతమంది మాత్రమే చూడగలుగుతారు. అంత గొప్ప శంబలా నగరాన్ని అగస్త్యుడు, వశిష్ఠుడు, అలాగే జమదగ్ని, మార్కండేయుడు, విశ్వామిత్రుడు ఇలాంటి వాళ్ళందరూ అక్కడే ఉండి తపస్సు కూడా ఆచరించారు. మనం ఒకసారి రామాయణంలోకి వెళ్తే అక్కడ బాలకాండలో విశ్వామిత్రుడు రామలక్ష్మణులను ఒక యాగం కోసం అడవులకి తీసుకెళ్తుంటాడు. అక్కడే సిద్ధాశ్రమానికి కూడా తీసుకెళ్తాడు. సేమ్ ఇలాగే మహాభారతంలో పాండవులు కూడా ఈ రహస్య ప్రాంతానికి చేరుకున్నట్లు ఆధారాలు ఉన్నాయి. అలాగే ఒకసారి ఒక రాజు యాగం నిర్వహించిన వాళ్ళందరికీ బంగారు ఆభరణాలు అలాగే మండపాలు ఎన్నో దానం చేస్తాడు. ఆ ధనాన్ని బంగారాన్ని మొత్తం ఎక్కడో చోట దాచాలని చెప్పేసి పరమశివుణ్ణి ప్రార్థిస్తారు. అప్పుడు పరమశివుడు ఈ నగరంలో దాచుకోమని చెప్తాడు. అందుకే అలాంటి శంబాలా నగరానికి ఇతరులెవరూ చేరుకోలేరని చెప్తుంటారు. మరి ఇలాంటి నగరాన్ని మనం చేరుకోవాలంటే సత్యం, ధర్మం, అహింసను పాటించే పుణ్యాత్ములు మాత్రమే శంబాల నగరాన్ని చేరుకోగలుగుతారు. ఇది పురాణాల్లోనే చెప్పారు. దీనిని మనం యోగా సాధనతో సాధ్యం చేసుకోవచ్చు. అలాంటి ప్లేస్కి వెళ్ళామని చెప్పేసి కొందరు చెప్తున్నారు. దానికి ఆధారాలు కూడా ఉన్నాయి. శంబాల నగరాన్ని చూసి వచ్చిన వ్యక్తులు ఎవరో చూద్దాం. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో జన్మించినటువంటి ఆనందమయి హిమాలయాల్లో సుమారు ఇరవై నుంచి ఇరవై అడుగుల మధ్య పొడవు గల వ్యక్తుల్ని కలిశానని, వారు ద్వాపర యుగానికి సంబంధించిన వ్యక్తులని పేర్కొన్నారు. అలాగే రష్యాకు చెందినటువంటి హెలీనా కూడా రహస్యమైన ప్రదేశాన్ని కనుగొన్నానని, అదే శంబలా అని పేర్కొన్నారు. ఈ విషయాన్ని ఆమె I S I S unveiled the secret డాక్టరియన్లో రాశారు.
వారితో వారు దిగినటువంటి ఫోటోలు కూడా ఆ పుస్తకంలో ప్రచురించారు. అలాగే తమిళనాడుకు చెందినటువంటి మౌనస్వామి కూడా శంబాలా నగరంలో సిద్ధాశ్రమంలో తపస్సు చేశానని చెప్పాడు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో నికోలస్, రష్యాకు చెందిన పరిశోధకుడు, ఈయన కూడా శంబాలా నగరంపై పరిశోధనలు చేసి అనేక విషయాలను కనుగొన్నాడు. ఆయన చేసినటువంటి పరిశోధనలు చాలా ఫేమస్ అయ్యాయి. ఇదే విషయాన్ని తెలుసుకున్నటువంటి అడాల్ఫ్ హిట్లర్ కూడా తన టీంను హిమాలయాలకు పంపించి పరిశోధనలు చేయించాడు. అయితే వారికి ఎలాంటి ఫలితం లభించలేదు. చాలా ఏళ్ల తర్వాత మళ్ళీ శంబాలా నగరాన్ని చూశానని పద్మాకర్ అనే వ్యక్తి చెప్పాడు. పంతొమ్మిది వందల ఎనభైలో ఆయన హిమాలయాల్లో తపస్సు చేస్తున్నప్పుడు అక్కడ విపరీతమైన మంచు తుఫాను ఏర్పడింది. ఆ వాతావరణాన్ని తట్టుకోలేకపోతున్న సమయంలో అక్కడికి ఒక ఇరవై అడుగుల ఎత్తైన వ్యక్తి తన తలను పట్టుకొని జనాలు ఉన్న ప్రదేశంలో వదిలి వెళ్ళిపోయాడంట. దివ్యదృష్టి గల వ్యక్తులు శంబాలంలోకి ప్రవేశించవచ్చు, కానీ అది కేవలం యోగ సాధనతోనే సాధ్యమని మన పురాణాల్లో పేర్కొన్నారు. సాధారణ మనుషులు అక్కడికి చేరుకోలేరని చెప్తారు. శంబలా నగరంలో ఒక మణి ఉంది. దానిని అక్కడి వాళ్ళు శివుని పేరుతో మరియు విష్ణువు పేరుతో పూజిస్తుంటారు. ఆ మణిని చివరిగా కలికి ధరించి ధర్మస్థాపన చేస్తాడు. ఇప్పటిదాకా రచించినటువంటి గ్రంథాలు, పురాణాలు, వేదాలు ఏవైతే ఉన్నాయో అవి అన్నీ కూడా శంబాల నగరంలో ఇప్పటికీ ఉన్నాయని చెప్తుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.